భారతదేశపు మహాగ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
వినండి, అందరూ వినండి. అయోధ్యాపతి సూర్యవంశీయులు రాజా రామచంద్రులు వేంచేస్తున్నారు.
రాజా? రాజారాములా?
ఆ, రాజా రామచంద్రులే. అరుగో వేంచేశారు.
ఆర్య, మరిదిగారు ఏమంటున్నారు?
అవును దేవి, మహారాజుల ఆదేశం.
రేపు సూర్యోదయానంతరం పుష్య నక్షత్రంలో శ్రీరామచంద్రులకు రాజ్యాభిషేకం జరుగుతుంది. మహారాణి సీత వారి వామభాగంలో రాజసింహాసనంపై అధిష్ఠితులు కాబోతున్నారు.
ప్రస్తుతం ఈ సత్కార్యం ఇంత శీఘ్రంగా ఎందుకో?
అవును సీత, మేము కూడా అదే ఆలోచిస్తున్నాం. ఇంత తొందరగా ఎందుకని? మాకిదంతా అనుచితంగా తోచటం లేదు.
తమరు ఎందుకలా భావిస్తున్నారు?
ప్రథమ కారణం, మనం నలుగురం ఒకేసారి జన్మించాం, పెద్దవాళ్లమయ్యాం, ఒకేసారి మన వివాహాలు జరిగాయి. మరి రాజ్యాభిషేకం కేవలం ఒకరికే ఎందుకు?
ఎందుకంటే ఇది రాజపరంపర. జ్యేష్ఠపుత్రుడే రాజ్యానికి రాజు కావాలి.
రెండవ కారణం, భరత శత్రుఘ్నులు కూడా ఇక్కడ లేరు. వాళ్ళు ఈ వేడుకలో పాల్గొనలేరు. అందువల్ల మాకు ఉత్సాహం కలగటం లేదు.
ఉత్సాహ సంతోషాలు ప్రజల మనస్సుల్లో ఎలా పొంగుతున్నాయో కళ్ళారా చూడాల్సిందే. ఎచట దండోరా మ్రోగుతోందో అచట జనులు పరవశిస్తున్నారు.
కులగురువులు మహర్షి వశిష్ఠుల ఆజ్ఞానుసారం సమస్త ప్రజానికం సమ్మతితో శ్రీ దశరథులు వారి జ్యేష్ఠపుత్రులు శ్రీరామచంద్రులకు రాజ్యాభిషేకం చేయబోతున్నారు. రేపు సూర్యోదయం కాగానే రాజపుత్రులు శ్రీరామచంద్రులకు కులగురువులు వశిష్ఠులు సూర్యవంశ రాజమకుటాన్ని ధరింపజేసి వారిని రాజ్యానికి రాజుగా చేయనున్నారు. సమస్త ప్రజలకు మహారాజు గారి ఆజ్ఞగా వేడుకకు వేంచేయవలసిందిగా ఆహ్వానిస్తున్నామహో.
శ్రీరామచంద్రుల వారికి జై! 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 శ్రీరామచంద్రుల వారికి జై!
ఏ గూందెనా, కనిపించడం లేదా? కళ్ళు మూసుకుపోయాయా?
అడ్డుపడుతున్నావే.
ఎక్కువ మాట్లాడితే నాలుక చీరేస్తాను.
మొహం ఎందుకు అలా ఉంది? ఈ రోజు సంతోషించాల్సిన రోజు.
ఎక్కడి సంతోషం, ఇంకెక్కడి సంతోషం?
ఏయ్, శ్రీరామచంద్రుల వారు రాజవబోతున్నారు.
ఏయ్ పదవే, ఇది ఏడుస్తూనే ఉంటుంది.
రాముడు రాజవుతున్నాడు, ఇది దుఃఖించాల్సిన విషయం. ఈ రోజు నా గుండెలు మండిపోతున్నాయి. అన్యాయం జరుగుతుంది, ద్రోహం జరుగుతుంది.
ఇవి తీసుకోండి. ఈ రోజు మా రామునికి మంగళకీర్తనలు స్తుతించండి.
రాణిగారికి జేజేలు,
అరే, మాకు కాదు, మా రామునికి జేజేలు పలకండి.
రాముల వారికి జేజేలు.
ఈ మందర ఎక్కడికి వెళ్ళుంటుంది? ఇదెప్పుడూ ఇలాగే చేస్తుంది. అరే మందరా, వచ్చావా? ఎక్కడున్నావు నువ్వు? చూడు, నీకోసం ఎంత విలువైన హారం దాచామో. అందరికంటే ముందు నీకివ్వాలని మేమే స్వయంగా నీకు అలంకరిస్తాం. మా మందరను సంతోషపరుస్తాం.
హారం నా మెడలో వేయకండి రాణి, నా మెడ కోసి పారేయండి. మీకు చెడు జరుగుతుంటే నా మనసు అంగీకరించదు.
నోర్మి, ఏం మాట్లాడుతున్నావో తెలుసా? చెడు రోజులు మా విరోధులకు ప్రాప్తించుగాక. మందరా, మందరా, నువ్వెందుకిలా దుఃఖిస్తున్నావు? ఏమైంది? ఏమైంది మందరా? నీ దుఃఖాన్ని చూస్తుంటే ఏదో అపశకునానికి సూచన అనిపిస్తోంది. రాముడు, అతని సోదరులు, మహారాజు అందరూ కుశలమే కదా?
అందరూ కుశలంగా ఉన్నారు, మీ కుశలానికే ఆటంకం జరుగుతుంది.
<laughs> మేమీనాడు సంతోషంలో తలమునకలవుతున్నావు మందరా. మా కళ్ళకి ఈరోజు ఒకే ఒక దృశ్యం గోచరిస్తున్నది. మా రాముడు రాజవుతున్నాడు. అయోధ్య రాజ్య సింహాసనాధీశుడవబోతున్నాడు.
అయ్యో అయ్యయ్యో, మూర్ఖురాలా!
నీ మొహం, నీ రూపు ఎలాగో అందంగా లేదు, కనీసం మాటలైనా అందంగా మాట్లాడు. వృధాగా గొంతు చించుకుంటున్నావెందుకు?
ఓహో, నిన్ను ఆ లక్ష్మణుడు ఏదైనా అని ఉంటాడు. ఎందుకంటే నా రాముడు ఎప్పుడూ ఏనాడు ఎవరిని మాటైనా అని ఎరగడు.
ఎందుకంటాడు? అందరితో మంచితనంగా ఉంటేనే కదా అయోధ్య రాజ్యాన్ని పిడికెట్లో పెట్టుకోగలడు.
దౌర్భాగ్యురాలా, నీ ప్రాణం తీసేయగలను, జాగ్రత్త. అరే, రాముడు జ్యేష్ఠుడు, అతడే రాజు కావాలి. అదే కదా తరతరాలుగా సూర్యవంశం యొక్క ఆచారం.
ఆ ఆచారం యొక్క పరిణామం ఏమిటో ఆలోచించారా? రాజవుతాడు రాముడు, మరి భరతుడు దాసుడు, మీరు దాసి అవుతారు.
ఏ కుటిల బుద్ధి! ఓహో, రాముడంటే నీ మనసులో ఇటువంటి దురాలోచన పెంచుకున్నావా? మా రాముడు తన కన్న తల్లి కంటే నన్నే ఎక్కువ అభిమానిస్తాడు. తన తమ్ముళ్ళందరినీ ప్రాణాధికంగా ప్రేమిస్తాడు. నీ బుద్ధి చెడిపోయింది.
నా బుద్ధి చెడిపోయిందా లేక మీ బుద్ధ? రాణి, గతాన్ని మర్చిపోండి. రాముడు మిమ్మల్ని ప్రాణాధికంగా ప్రేమించేవాడు, భరతుణ్ణి ప్రాణాధికంగా ప్రేమిస్తున్నట్టు నటించేవాడు. ఇప్పుడు భరతుడి ప్రాణాల గురించి ఆలోచించండి. భరతుడు రాముడి రహదారికి కంటకుడు. తన దారిలోంచి తొలగించడానికి రాముడు ఎన్ని కుతంత్రాలు చేస్తాడో. భగవంతుడా ప్రభు, మా భరతుణ్ణి రక్షించు, మా భరతుణ్ణి రక్షించు ప్రభు, మా భరతుణ్ణి రక్షించు.
మందరా, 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 నీకేమైనా పిచ్చి పట్టిందా? నువ్వేం మాట్లాడుతున్నావో తెలుసా? నువ్వెలాంటి విషయాన్ని నూరిపోస్తున్నావో తెలుసా? నువ్వెలాంటి విషయాన్ని నూరిపోస్తున్నావో తెలుసా?
విషం, విషానికి అమృతానికి తేడా తెలుసుంటే అసలు ఈ రోజే వచ్చేది కాదు. మీరనుకుంటున్నారు రాజుగారు మీ దాసులని, కానీ ఆ రాజు మనసులో ఉన్న కపటాన్ని తెలుసుకోలేదు. ముందుగా భరతుణ్ణి తాతగారి దగ్గరకు పంపించారు. ఆ తరువాత రాజ్యాభిషేకానికి ఏర్పాట్లు చేశారు.
లేదు లేదు మందరా, లేదు, నువ్విక్కడి నుంచి వెళ్ళు. అనవసరంగా నన్ను రెచ్చగొట్టకు. ఇంతటి కుటిలత్వం, ఇంతటి కుతంత్రం నేను కలలో కూడా సహించలేను. ఇలాంటి కుటిల బుద్ధిని నీ అంతరంగంలో నింపినదెవరు? ఇక నా ముందు వ్యర్థ ప్రలాపాలు కట్టిపెట్టు మంథరా, కట్టిపెట్టు. ఒక మాట చెప్పు, ఈ విధంగా క్రోధాన్ని రగిలించడంలో నీకు లాభమేమిటి మంథరా?
నాకు లాభమా? జగత్తులో అందరూ స్వార్థపరులే ఉండరు, శ్రేయోభిలాషులు ఉంటారు. మిమ్మల్ని బాల్యం నుంచి నా ఒళ్ళో పెంచాను. ఒక సుకుమార కుసుమల్లా అపురూపంగా చూసుకున్నాను. ఆ కుసుమాన్ని నేలపై వేసి పాదాలతో తొక్కుతూ ఉంటే నా హృదయం తునాతునకలైపోతుంది కదా.
ఆ దుఃఖంతోనే చెప్తున్నాను. నాకేమిటి, మీ భరతుడే రాజు అవుతాడో లేక రాముడే అవుతాడో? నేను రాణిని కావాల్సిన దాన్ని కానుగా. కానీ మీరు ఈనాడు రాజుగారికి రాణి అయి అధికారం చలాయిస్తున్నారు. ఇక దాసి అవుతారు, నాలాంటి దాసి.
దాసి? ఎవరికి ఆ సాహసం ఉంది నన్ను దాసిగా మార్చడానికి? ఎవరికి దాసీనవుతాను నేను?
మీ సవతికి. ఆమె మీతో తన కాళ్ళు కడిగించుకుంటుంది.
సోదరియా? లేదు, సోదరు అలాంటి పని ఎన్నడూ చేయదు, ఎప్పుడూ చేయదు.
సోదరి ఎవరినైతే సోదరి సోదరి అంటున్నారో ఆ నాగిని ఒకే ఒక దెబ్బ తీసింది. ఏ రాజుని తమరు జీవితాంతం ఆట ఆడిస్తున్నారో వారి ద్వారానే తమరిని సర్వనాశనం చేయించింది. రాముణ్ణి రాజుగా చెయ్యాలనుకోవడానికి ముందు రాజా ఈ మాటని కనీసం మీ చెవిలో పడనిచ్చారా? ఎన్ని రోజులుగా ఈ కుతంత్రం జరుగుతుందో కనీసం దాని గాలైనా సోకనిచ్చారా? <laughs> పిచ్చి రాణి, సవతి తలుచుకుంటే ఎంత రణరంగం సృష్టిస్తుందో మీకు తెలియదు. అది అమాయకురాలేం కాదు.
అసూయ గుండెలో చిచ్చునే రగిల్చేను. ఏది ధర్మం ఏది న్యాయమను జ్ఞానమును మరపించేను. జగతిని ఏ స్త్రీమూర్తైనా సవతి పోరు సహించదులే. స్వార్థపు మంటలు కైకేయి మనసును కాల్చెనే ఈ దినమే. స్వార్థపు మంటలు కైకేయి మనసును కాల్చేనే ఈ దినమే.
లేదు, ఎవ్వరికీ దాసీగా ఉండము. సవితికి దాసీగా మారడానికి ముందు మేము విషాన్ని తాగి మరణిస్తాము. ఎవ్వరికీ దాసీగా మారము, మారము.
మరణించాలని ఎందుకు ఆలోచిస్తారు మీరు? గెలుపు గురించి ఆలోచించండి. ఇలా చూడండి, సవతి గెలుచుకున్న పందాన్ని తారుమారు చెయ్యండి. రాముడి స్థానంలో మీ పుత్రుణ్ణి రాజును చెయ్యండి.
మందరా, ఇంకా ఎందుకు మాతో ఊహా సౌధాలు కట్టిస్తున్నావు? రేపు సూర్యోదయం కాగానే రాముడు రాజవుతాడు.
రేపటికి ఈ రోజు పూర్తి కావడానికి ఇంకా ఒక రాత్రి మిగిలి ఉంది.
ఒక్క రాత్రిలో ఏం జరుగుతుంది?
ప్రళయం.
ప్రళయమా?
ప్రళయాన్ని క్షణంలో సృష్టించొచ్చు. మనకు ఇంకా ఒక రాత్రి మిగిలి ఉంది. మీరు సరైన ఎత్తు వేశారో విజయాన్ని సాధిస్తాం.
మాకు తల తిరుగుతోంది మందరా. మేము సర్వనాశనమయ్యాం. ప్రస్తుతం ఏం చెయ్యాలో ఏమీ తోచడం లేదు. ఈ సమయంలో మా సర్వస్వం నువ్వే మందరా. నీకంటే ఎక్కువగా ఈ లోకంలో మమ్మల్ని ఆదరించే వాళ్ళు లేరు మందరా. నువ్వు మాకు ఏ దారి చూపిస్తావో మేము ఆ దారిలోనే పయనిస్తాం.
దారి కూడా నేనే చూపించాలా?
మరింకెవరు చూపిస్తారు?
అయితే వినండి, మహారాజు గారిచ్చిన 2 వరాలు మీ దగ్గరున్నాయి.
వరాలా?
అవును, మరచారా? ఒకరోజు నాతో మీరే చెప్పారు, దేవతలకు అసురులకు యుద్ధం జరిగింది. అప్పుడు మహారాజు యుద్ధంలో ఇంద్రుడికి సహాయం చెయ్యడానికి వెళ్లారు. మీరు వెంట వెళ్లారు.
అవును.
ఆ యుద్ధంలో మహారాజు కోలుకోలేనంతగా గాయపడ్డారు. వారక్కడే మూర్ఛపోయారు.
మహారాజా, మహారాజా, కళ్ళు తెరవండి.
అప్పుడు రథాన్ని చాకచక్యంగా తప్పించి నడిపించుకొచ్చారు. అపాయం నుంచి తప్పించారు. రాజుగారి శరీరంలో గుచ్చుకున్న బాణాల్ని మీరే తీసేశారు. వారి ప్రాణాలు రక్షించారు.
అప్పుడు రాజుగారు ప్రసన్నులై చెప్పారు, నా ప్రాణేశ్వరి, మేం మీకు 2 వరాలు ప్రసాదిస్తున్నాం, కోరుకోండి, ఏం కోరుకుంటారో అన్నారు. మీరు మాకు అవసరమైనప్పుడు కోరుకుంటామన్నారు. 2 వరాలు కోరుకునే సమయం ఆసన్నమైనది. వాటితో మీ కోరిక పూర్తవుతుంది.
నిజంగా?
మీరు మొదట కోరుకోవలసినది రాముని స్థానంలో భరతునికి రాజ్యాభిషేకం.
ఆహా మంథరా, ఆహా, నీకు మేము రుణపడి ఉంటాం. మరి రెండవది?
రెండవది, రామునికి 14 సంవత్సరములు వనవాసం.
రాముడికి వనవాసమా? కానీ రాముడు వనవాసానికి దేనికి?
మనసు కరిగినదా?
మంథరా, కోపగించుకోకు. మేము ఒట్టి మందమతులం. బోధపడేలా వివరించు. ఖచ్చితంగా ఇందులో ఏదో గూఢార్థం ఉంది.
ఇది మమతా వ్యామోహాలకు సమయం కాదు, కుతంత్రానికి ఇదే సమయం. రాముడు అయోధ్య ప్రజానీకంపై కూడా తన మాయను ప్రయోగించాడు. వాళ్ళు రాముడితో కలిసి విద్రోహానికి పూనుకుంటారు. ప్రజలను మనం వశం చేసుకోవడానికి కొన్ని సంవత్సరాలు పట్టొచ్చు కదా? చెప్పండి, పట్టొచ్చు కదా? 14 సంవత్సరములు భరతుడు రాముడి స్థానంలో తన పేరును పటిష్టం చేసుకుంటాడు. అంతే. మహారాజును వెంటనే రప్పించండి. మీకు అనుకూలంగా సమయాన్ని మార్చుకోండి, గెలుచుకోండి పందాన్ని.
జయము జయ మహారాణి.
వెళ్ళు, మహారాజుగారు ఎక్కడున్నా వారికి మా సందేశాన్ని అందించు. మహారాణి కైకేయి తక్షణం అంతఃపురానికి రమ్మన్నారని. వెళ్ళు.
తమ ఆజ్ఞ. నేను మహారాజు గారిని దర్శించాలి ఈ క్షణమే.
ఈ సమయంలో ఎవరూ లోనికి వెళ్ళకూడదని ఆజ్ఞ.
మహారాణి కైకేయి వారి ఆదేశం అందించాలి.
వీల్లేదు.
ఎంత ధైర్యం నీకు! మహారాణి దాసిని ఆప్ చేస్తావా? దీని పరిణామం ఏమిటో తెలుసా?
మేము రాజుగారి ఆజ్ఞను పాటించి తీరాలి.
మహారాజు గారికి నివేదించు, కైకేయి మహారాణి వారు సత్వరం కలుసుకోమన్నారని.
రామ, రేపు తమ శిరస్సుపై రాజమకుటాన్ని ధరింపజేస్తారు. కాని ఒకటి గుర్తుంచుకోవాలి, ఏ రాజు మకుటాన్ని ధరిస్తాడో అతను తనకి తాను తన దేశానికి ప్రజలకి అంకితమైపోవాలి.
రాజు కావటం అంటే అర్థం సన్యాసి కావటమే. అప్పుడు అతనికి తనదంటూ ఏమీ ఉండదు. సర్వస్వం దేశానికే చెందుతుంది. అవసరమైనప్పుడు రాజు దేశం కోసం భార్యా బిడ్డలను, బంధువులను, చివరికి తన ప్రాణాలను కూడా త్యజించాల్సి వస్తే అందుకు సిద్ధమవ్వాలి. భవిష్యత్తులో దేశమే అతనికి బంధువు, దేశమే అతని పరివారం. ఏ రాజు దేశం కోసం తన సర్వస్వాన్ని త్యాగం చెయ్యలేడో అతనికి రాజయ్యాక ప్రజల నుంచి సుంకం వసూలు చేసే అధికారం ఉండదు. రాజులు తమ ఆచరణలో సదా మర్యాద, సత్యశీలత అలవరుచుకోవాలి. ఎందుకంటే ప్రజలు రాజునే ఆదర్శంగా తీసుకుంటారు. ఒక రాజు ప్రధాన విధి శిక్షించటం కాదు, న్యాయం. న్యాయం పక్షపాతరహితంగా ఉండాలి, సంకుచితంగా ఉండకూడదు. అంతేకాదు, న్యాయ నిర్ణయంలో ఉదారత్వాన్ని కూడా వదలకూడదు. రాజుని పృథ్వీలో భగవంతుడంటారు. ఎందుకంటే లక్షలాది ప్రాణుల జీవన్మరణాలు, సుఖ దుఃఖాలు అతని చేతుల్లోనే ఉంటాయి. అందువల్ల అతనిలో దయ, క్షమ, ఉదారత మొదలైన సద్గుణాలు కలిగి ఉండాలి. యుద్ధభూమిలో రాజు తన సేనలకు ముందుండాలి. ఎవరైతే స్వతహాగా వీరుడు కాడో సైన్యం అతన్ని గౌరవించదు. రాజనేవాడు ఋషులు, శ్రేయోభిలాషులు మరియు కవులయందు విధేయుడై ఉండాలి. ఎందుకంటే వాళ్లే దేశం అభివృద్ధి చెందటానికి పునాది రాళ్లు. అతనికి నిస్వార్థపరుడైన మంత్రుంటే అతని ఆలోచనని ఆదరించాలి, అతనిపై నమ్మకం ఉంచాలి. అయినా తన మనస్సులోని రహస్యాన్ని చివరి వరకు తన మనసులోనే ఉంచుకోవాలి. రాజు చేయవలసింది తన గూఢచారుల ద్వారా రాజ్యంలో స్థితిగతులు తెలుసుకోవాలి. మాకు తెలుసు రామా, మీరు స్వయంగా రాజనీతిలో పరిపూర్ణ జ్ఞానం కలిగి ఉన్నారని. కాని సింహాసనం దిగబోతున్న రాజు యొక్క కర్తవ్యం ఇది. సింహాసనాన్ని అధిష్ఠించబోతున్న రాజుకు తన అనుభవాన్ని అవగతం చెయ్యాలి.